ఎవరో ఫోన్ చేశారు. తలుపులన్నీ మూసేయమన్నారు. ఫోన్లు పక్కన పెట్టమన్నారు. ఎక్కడికి కదలకూడదంటూ హెచ్చరికలు జారీ చేశారు. గట్టిగా మాట్లాడితే అరెస్టు చేస్తామన్నారు. ఆ ప్రైవేట్ ఉద్యోగి బెదిరిపోయాడు. వీడియో కాల్లో వారు చెప్పిందల్లా చేశాడు. పక్కనే ఉన్న అతని భార్య మాత్రం అస్సలు భయపడలేదు. తెలివిగా ఆలోచించింది. జరగబోయే పెద్ద మోసాన్ని పసిగట్టి ధైర్యంగా ఎదుర్కొంది. మంచినీళ్ల పేరుతో మోసగాళ్లని మూడు చెరువుల నీళ్లు తాగించింది. ఇంతకీ ఆమె ఏం చేసింది? Let's watch the story. Zaheerabad పట్టణానికి చెందిన ఓ ప్రైవేటు ఉద్యోగికి ప్రభుత్వ బ్యాంకు అధికారి ఆకాష్ శర్మ పేరుతో ఓ వ్యక్తి ఫోన్ చేశాడు. మీ బ్యాంక్ అకౌంట్ నుంచి ముంబైలో ఒక కోటి అరవై ఎనిమిది లక్షల చెల్లింపులు అక్రమంగా జరిగాయన్నారు. ఇటువైపున్న ప్రైవేటు ఉద్యోగికి ఏమీ అర్థం కాలేదు. ఈడీ పోలీసులు మిమ్మల్ని విచారిస్తారు, మాకు సహకరించండి అంటూ కాల్ కట్ చేసి వాట్సాప్ ద్వారా అదే వ్యక్తి మళ్లీ వీడియో కాల్ చేశాడు. ముంబై ఎస్పీ ప్రదీప్ అంటూ మరో వ్యక్తి లైన్లోకొచ్చాడు. మీరు కదలకుండా కూర్చోవాలి, మీ భార్యను కూడా పిలవండి, ఇంటి తలుపులు మూసేయండి, మీరు ఎక్కడికి వెళ్ళకూడదు, ఎవ్వరికీ ఫోన్ చేయకూడదు అంటూ కొన్ని షరతులు విధించాడు. అదేం విచారణో వారికి అర్థం కాలేదు. కానీ పోలీసుల విచారణ అంటే ఇలాగే ఉంటుందనుకుని ఆ భార్యాభర్తలు సరే అన్నారు. చెప్పిందల్లా విన్నారు. అరగంట పాటు అవతలున్న ఎస్పీ ప్రదీప్ రకరకాల ప్రశ్నలు వేశాడు. వీళ్లని దాదాపు అరెస్టు చేస్తానన్న స్థితికి తెచ్చాడు. ఆ ఉద్యోగికి చెమటలు పట్టాయి. కానీ భార్యకు మాత్రం అవతలున్న వ్యక్తి మీద ఎక్కడో చిన్న అనుమానం కలిగింది. కళ్ళు తిరుగుతున్నట్లు నటించి నీళ్లు తాగొస్తానని చెప్పి ఇంటికున్న మరో డోర్ నుంచి బయటకు వచ్చింది. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే హండ్రెడ్కు ఫోన్ చేసి విషయం చెప్పింది. పట్టణ ఎస్ఐ, సైబర్ టీం నిమిషాల్లో అక్కడకు చేరుకున్నారు. ఆ ఇంటికి ఎవరో వచ్చారన్న విషయాన్ని కాల్లో ఎస్పీ పాత్రలో ఉన్న ప్రదీప్ గమనించి టక్కున తన ముఖం దాచుకొని మాట్లాడటం మొదలుపెట్టాడు. పోలీసులు పక్క నుంచి ఆ బ్యాంకు ఉద్యోగికి పలు సూచనలు చేస్తూ సైబర్ మోసగాళ్ల వివరాలు రాబట్టేందుకు ప్రయత్నించారు. ఇది పసగట్టిన ఆ ప్రదీప్ వెంటనే కాల్ కట్ చేశాడు. ఎవరు కాల్ చేశారో కనుక్కోటానికి ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆమె చాకచక్యం భారీ సైబర్ మోసాన్ని తప్పించింది. ఇలాంటివి ఎవరికైనా జరగచ్చు. సైబర్ మోసాల కారణంగా దేశంలో రోజుకు మూడు కోట్ల డబ్బును ప్రజలు నష్టపోతున్నారు. బాధితుల లిస్టులో మీరు చేరకుండా ఉండాలి అంటే కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి. ఏ అధికారి సడన్గా ఫోన్ చేసి వీడియో కాల్ చేసి విచారణ చేయరు. అలాంటివి చేయాలంటే ముందస్తు నోటీసులు, పర్మిషన్లు, ప్రొసీజర్లు చాలా ఉంటాయి. కాబట్టి మేము అధికారులం అని ఎవరైనా ఫోన్ చేస్తే భయపడకుండా వాళ్ళ వివరాలన్నీ కనుక్కోవాలి. వారి మాటల్ని రికార్డు చేయాలి. వారు డబ్బు పంపమన్నా, పంపకపోతే ఇంట్లో వాళ్లను అరెస్టు చేస్తామన్నా భయపడకూడదు. గట్టిగా మాట్లాడితే మా లాయర్కి ఫోన్ చేస్తాం, మా లీగల్ టీం చూసుకుంటుంది అని చెప్పాలి. దాంతో వాళ్ళు బెదిరిపోతారు. ముఖ్యంగా పోలీసులతో మాట్లాడే పని ఇంట్లో మగవాళ్లదేనన్న అభిప్రాయాన్ని, అనుమానాన్ని దూరం చేసుకోవాలి. ఎందుకంటే దేశంలో పెరుగుతున్న సైబర్ నేరాల బాధితుల్లో మహిళలే అధికం. కాబట్టి ఏ చిన్న అనుమానం వచ్చినా సందేహించకుండా పోలీసులకు ఫోన్ చేయండి. దీనివల్ల సైబర్ మోసాల నుంచి తప్పించుకోవటమే కాకుండా నేరగాళ్లను చట్టానికి పట్టించవచ్చు.